Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి వినాయక చవితి స్పెషల్గా 5 రకాల ప్రసాదాలని రెడీ చేసి చూపించబోతున్నాను. వినాయక చవితి పండుగ రోజు అందరూ చాలా హడావిడిగా ఉంటారు కదా, అట్లాంటి టైంలో చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. ఈ 5 రకాల ప్రసాదాలు కానీ వినాయకుడికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మన తెలుగు వాళ్ళందరూ కూడాను కంపల్సరీగా వినాయక చవితి రోజున ఈ ప్రసాదాలు రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇవి వచ్చేసి ప్రసాదం శనగలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, ఉండ్రాళ్ళ పాయసం, అలాగే పాల తాలికలు. ఈ 5 రెసిపీస్ని కానీ చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, మంచి టేస్టీగాను వస్తాయి. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి ప్రసాదం శనగలు. నేను వచ్చేసి ఆల్రెడీ శనగల్ని ఓవర్ నైట్ పాటు నానబెట్టి పెట్టేసుకున్నాను. మీరు కావాలైతే డే టైంలో అయినా సరే 6 to 7 hours పాటు నానబెట్టి అయినా తీసుకోవచ్చు. ఇలా నానబెట్టుకున్న శనగల్లో నుంచి వాటర్ని వంపేసి ఓన్లీ శనగల్ని మాత్రం కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వచ్చేసి శనగలు మునిగే వరకు ఉండాలి, అప్పుడే మన శనగలు అనేవి మాడిపోకుండా అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఇప్పుడు కుక్కర్ లిడ్డును క్లోజ్ చేసేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నారంటే మన శనగలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఈ విధంగా 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయే వరకు వెయిట్ చేద్దాం. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ లిడ్డును ఓపెన్ చేసుకొని శనగలు ఉడికాయా లేదా ఒకసారి చెక్ చేసి చూసుకోండి. ఒకవేళ శనగలు కనుక ఉడకనట్లయితే ఇంకొక 2 విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, మన శనగలు చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న శనగల్ని ఫిల్టర్ చేసేసి తీసుకోండి. వడగట్టుకున్న ఈ శనగల్ని రెడీగా పక్కన పెట్టేసి దీంట్లోకి పోపును ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, అలాగే 2 పచ్చిమిర్చి ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కానీ యాడ్ చేసేసుకుందాం. ఇవి వచ్చేసి పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి రెండు కనుక యాడ్ చేసుకోవడం వల్ల మన శనగలకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, అలాగే టేస్ట్ కానీ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక 3 నుంచి 4 రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మన పోపు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు గ్రేట్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. కొబ్బరి తురుముని ఎప్పుడైనా సరే ఎక్కువసేపు వేపకూడదు, దాంట్లో ఉండే వాల్యూస్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న శనగల్ని యాడ్ చేసేసుకొని ఈ కొబ్బరి తురుము అలాగే పోపు మొత్తం బాగా దీనికి పట్టేలాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, పోపు మొత్తం కానీ శనగలకి బాగా పట్టేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ శనగల్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మన ఫస్ట్ ప్రసాదం ప్రసాదం శనగలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని వినాయక చవితి రోజున తప్పకుండా ట్రై చేసి మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టండి.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి కుడుములు అలాగే ఉండ్రాళ్ళు. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మీరు ఏ కప్పుతో అయితే బియ్య పిండిని మెజర్ చేసి తీసుకోవాలనుకుంటారో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. మనం ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటే దానికి వచ్చేసి 2 కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. అలాగే మీరు 2 కప్పుల బియ్య పిండిని కనుక తీసుకున్నారంటే 4 కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. వాటర్ అనేది ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే ఒక 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని నానబెట్టి పెట్టేసుకున్నాను ఒక గంట పాటు. దాన్ని కానీ ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది పచ్చిశనగపప్పు అనేది ఒక 50% కుక్ అయ్యే వరకు ఉడికించేసి తీసుకోవాలి. పచ్చిశనగపప్పుని తీసుకొని ఒకసారి ఈ విధంగా నెయిల్స్ సాయంతో నొక్కి చూసుకోండి. చూసారు కదా, విరుగుతూ ఉంది. అంటే 50% అయితే కుక్ అయిపోయింది. మిగతాది మనము కుడుములు అలాగే ఉండ్రాళ్ళని స్టీమ్ చేసుకుంటాం కదా, అప్పుడు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు బెల్లం తురుము, అలాగే టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్, అలాగే 1 కప్పు వరకు సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును కానీ యాడ్ చేసేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కరిగించుకోండి. ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకల పొడిని కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు ఉడికించుకోండి. చూసారు కదా, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసుకుందాం. బియ్య పిండి అనేది ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మన పిండి అనేది ఉండలు కట్టకుండా వస్తుంది. పిండి వేసిన వెంటనే చాలా త్వరగా కలపాలన్నమాట. లేదంటే పిండి వచ్చేసి ఒక సైడ్ మిక్స్ అవుతుంది, ఒక సైడ్ మిక్స్ అవ్వకుండానే గట్టిగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఎంత వీలైతే అంత ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసుకోండి. పిండిలో ఉండలేమి లేకుండా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం దీంట్లోకి 1 స్పూన్ వరకు నెయ్యిని కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఒక ప్లేట్లోకి వేసుకొని కాస్త చల్లారనిచ్చి మనం కుడుములు అలాగే ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకుందాం. పిండి అనేది పూర్తిగా చల్లారద్దు, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము కుడుములు అలాగే ఉండ్రాళ్ళు రెడీ చేసేసుకోవాలి. ఎక్కువగా కనుక చల్లారినట్లయితే గట్టిగా అయిపోతుంది. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా పిండి ముద్దను తీసుకొని మీకు కావాలైతే కుడుములు లేదంటే ఉండ్రాళ్ళు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కుడుములు కొన్ని అలాగే ఉండ్రాళ్ళు కొన్ని ప్రిపేర్ చేస్తున్నాను, మీ ఇష్టం అనమాట. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా చేతి సాయంతోనే ఈజీగా ఇట్లా ప్రెస్ చేశారంటే కుడుములు అనేవి రెడీ అయిపోతాయి. మనము ఇక్కడ వచ్చేసి కుడుములు అలాగే ఉండ్రాళ్ళని పొడి బియ్య పిండితో ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. మీకు ఒకవేళ టైం ఉండే పని అయితే వినాయక చవితి రోజు తడి బియ్య పిండితో అయినా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వంట రాని వాళ్ళు సైతం ఎంతో క్విక్ అండ్ ఈజీగా పొడి బియ్య పిండి అయితే ఎలాగో షాప్స్లో కానీ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు కానీ తెచ్చేసి ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. అందుకన్నట్టు నేను ఇక్కడ పొడి బియ్య పిండితోనే ప్రిపేర్ చేసేసి చూపిస్తున్నాను.
కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ కింద రెడీ చేసుకున్నారంటే మన ఉండ్రాళ్ళు కానీ రెడీ అయిపోతాయి. మీ ఇష్టం అనమాట, మీకు ఏవి ఎక్కువగా కావాలంటే అవి ఎక్కువగా ప్రిపేర్ చేసుకోండి. రెండు కానీ మనము దేవుడికి కంపల్సరీగా వినాయక చవితి రోజు నైవేద్యం పెడుతూ ఉంటాము కాబట్టి నేను కొన్ని కుడుములు అలాగే ఉండ్రాళ్ళు రెండును ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని కుడుములు అలాగే ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఈ వాటర్ ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వండి. మీరు కావాలైతే ఈ కుడుములు అలాగే ఉండ్రాళ్ళని స్టీమ్ చేసుకోవడానికి ఇడ్లీ పాత్రలోకి వాటర్ని తీసుకొని ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిల్లో కానీ ఈ కుడుములు అలాగే ఉండ్రాళ్ళని పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి స్టీమర్లో స్టీమ్ చేసుకుంటున్నాను. బాయిల్ అయ్యే లోపల ఒక స్టీమర్ని తీసుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసి తీసుకోండి. ఈ విధంగా అప్లై చేసేసి తీసుకోవడం వల్ల మన కుడుములు ఉండ్రాళ్ళు అనేవి దీనికి అంటుకోకుండా ఈజీగా ఊడొస్తాయి. చూసారు కదా, వాటర్ బాయిల్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టీమర్ని పెట్టేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుడుములు అలాగే ఉండ్రాళ్ళు ఇందులో ప్లేస్ చేసేసుకోండి. మీ దగ్గర ఒకవేళ స్టీమర్ కనుక అవైలబుల్లో లేనట్లయితే ఇడ్లీ పాత్రలో కానీ ఈ కుడుములు అలాగే ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలోకి కొద్దిగా వాటర్ని పెట్టుకొని వాటర్ వేడెక్కిన తర్వాత దాంట్లో ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్లకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసి దానిపైన కుడుములు ఉండ్రాళ్ళని పెట్టేసుకొని అయినా స్టీమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసుకొని చిన్న హోల్ ఉంది కదా, ఈ హోల్ని కానీ కాస్త పిండితో కవర్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల స్టీమ్ అనేది బయటకు పోకుండా కుడుములు అలాగే ఉండ్రాళ్ళు చాలా త్వరగా స్టీమ్ అయిపోతాయి. ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకోండి. 10 నిమిషాలు అయిన తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, కుడుములు అలాగే ఉండ్రాళ్ళు అనేవి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇలా స్టీమ్ చేసి పెట్టుకున్న వీటిని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఇట్లాగే వదిలేసేయండి. ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ కుడుములు ఉండ్రాళ్ళని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన సెకండ్ ప్రసాదం రెసిపీ కుడుములు అలాగే ఉండ్రాళ్ళు కానీ రెడీ అయిపోయాయి. ఇవి వినాయకుడికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇవి వినాయక చవితి అనే అప్పుడే కాకుండా మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా పెట్టి చూడండి, వాళ్ళు చాలా బలంగా తయారవుతారు. ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ప్రసాదం పులిహోర. ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి. ఇలాగ చింతపండులో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల చింతపండు అనేది చాలా త్వరగా నానిపోతుంది. ఇప్పుడు దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ని ఒక 2 కప్పుల వరకు తీసుకున్నాను. ఈ రైస్ని ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దాం. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత గ్లాసు నార్మల్ రైస్ని తీసుకొని దానికి 2 గ్లాసుల వరకు వాటరు అలాగే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని నేను కుక్కర్లోనే ఉడికించేసి పెట్టుకున్నాను. పులిహోరలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 3 స్పూన్ల వరకు పల్లీలు, ఒక 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 వరకు ఎండుమిరపకాయలను కానీ యాడ్ చేసుకొని ఎండుమిరపకాయలు కానీ పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసిన తర్వాత దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కానీ ఇందులో యాడ్ చేసేసుకుందాం. కారం అనేది మీ ఇష్టం అనమాట, మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 నుంచి 5 రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ, ముందుగా మనం చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి చింతపండు రసాన్ని సపరేట్ చేసి ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. మిగిలిన చింతపండు గుజ్జు ఉంది కదా, దాంట్లో కానీ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చింతపండు రసాన్ని రెడీ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ చింతపండు గుజ్జు అనేది దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోండి. చూసారు కదా, చింతపండు గుజ్జు అనేది దగ్గరకు అయిపోయేసి పోపుకు మొత్తానికి బాగా పట్టేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆల్రెడీ చల్లారబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఈ పోపు మొత్తం రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. మీరు కావాలైతే చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. వినాయక చవితి పండుగ రోజున మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అంతేకాకుండా ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా సరే ఈ విధంగా పులిహోర చేసి పెట్టి చూడండి. ఇంట్లో అందరూ కానీ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేసి, మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి పాల తాలికలు. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక అరగంట ముందుగానే సగ్గుబియ్యాన్ని నానబెట్టి పెట్టేసుకోవాలి. ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి. పాయసంలోకి మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త కరిగిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు వరకు కాజు, బాదం అలాగే కిస్మిస్లని యాడ్ చేసుకోండి. వీటిని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోగా మిగిలిన నెయ్యి ఏదైతే ఉందో దాంట్లోనే ఒక హాఫ్ కప్ వరకు బియ్య పిండిని వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల నెయ్యి ఫ్లేవర్ మొత్తం ఈ బియ్య పిండికి బాగా పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం 1 స్పూన్ వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం తాలికల్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు తాలికలు అనేవి స్వీట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండిని మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని బియ్యపిండి బాగా వాటర్లో మిక్స్ అయ్యి ఉండలేమి లేకుండా వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి.
ఈ బెల్లం మొత్తం బాగా బియ్య పిండిలో కరిగిపోవాలి. అప్పటి వరకు మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికల పిండిని గోరువెచ్చగా అయ్యే వరకు కాస్త చల్లారనివ్వండి. ఇది కాస్త చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని పిండిని ఇంకొకసారి బాగా నీట్ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని దీంతో తాలికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ బాల్ కింద ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చాపింగ్ బోర్డుని కానీ లేదంటే చపాతీ పీటని కానీ తీసుకొని దానిపైన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా రోల్ చేసుకుంటూ మీకు ఎంత పొడవుగా అయితే తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటారో అంత పొడవుగా ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. నేను వచ్చేసి తాలికల్ని కాస్త చిన్నగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని రెడీగా ప్లేట్లోకి పక్కన పెట్టేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన తాలికల్ని కానీ ప్రిపేర్ చేసుకుందాం. కాస్త పిండిని తీసుకొని చాపింగ్ బోర్డ్ పైన ఈ విధంగా రోల్ చేసేసి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తాలికల్ని కానీ రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని తాలికల్ని కానీ ప్రిపేర్ చేసేసుకుందాం. నేను వచ్చేసి మనం రెడీ చేసుకున్న దాంట్లో హాఫ్ పిండితో తాలికల్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మిగిలిన హాఫ్ పిండితో వచ్చేసి ఉండ్రాలు పాయసం రెడీ చేద్దాం అన్నట్టు హాఫ్ పిండిని రెడీగా పక్కకు పెట్టుకున్నాను. మనం తాలికల్ని ప్రిపేర్ చేసుకునే లోపల సగ్గుబియ్యం కానీ చక్కగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యంలో నుంచి వాటర్ని వంపేసి ఓన్లీ సగ్గుబియ్యాన్ని మాత్రం గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర లీటర్ వరకు వాటర్ని పోసేసి సగ్గుబియ్యం ఒక 80% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. సగ్గుబియ్యాన్ని ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా ఒక 80% వరకు కుక్ అయిన తర్వాత దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా తాలికలు, వాటిని కానీ యాడ్ చేసేసుకోవాలి. మిగిలిన 20% అనేది ఈ తాలికలతో పాటు ఉడికిపోతుంది. తాలికల్ని వేసుకున్న తర్వాత ఈ విధంగా స్లోగా ఒకసారి తిప్పేసుకొని తాలికల్ని కాస్త గట్టిపడే వరకు ఉడికనివ్వండి. తాలికలు అనేది ఎక్కువగా కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా విరిగిపోతాయి. ఈ తాలికలు అనేవి చక్కగా ఉడుకుతూ ఉన్నాయి కదా, మరి ఎక్కువగా గరిటెతో కలుపుకుంటా ఈ విధంగా తిప్పుకోండి. చూసారు కదా, మన తాలికలు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న దీంట్లోకి హాఫ్ కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు కరిగించుకోండి. మీరు కావాలైతే ఈ బెల్లం తురుముని సపరేట్గా అయినా ఉడికించేసుకొని బెల్లం కరిగిన తర్వాత ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేను ఒకేసారి తాలికల్లోనే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ యాలకుల పొడిని కానీ యాడ్ చేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగే వరకు ఇట్లాగా తిప్పుతూ ఉడికించుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 స్పూన్ వరకు బియ్య పిండిని తీసుకొని దీంట్లో సరిపడా వాటర్ని వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇది వచ్చేసి మనం తాలికల పాయసంలో యాడ్ చేసుకోవడానికి ఇలా బియ్య పిండి మిక్చర్ని యాడ్ చేయడం వల్ల తాలికల పాయసం అనేది చిక్కగా వస్తుంది.
మీ దగ్గర ఒకవేళ తాలికల కోసం ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండి ఉంటే ఆ బియ్యం పిండినైనా ఒకసారి వాటర్లో మిక్స్ చేసేసి దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదన్నట్టు నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని వాటర్లో మిక్స్ చేసేసి వేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బియ్యం పిండి వాటర్ని తాలికల పాయసంలో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎక్కువగా కదుపుకుంటా స్లోగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ బియ్యం పిండి మిక్చర్ వచ్చేసి పచ్చిదనం పోయే వరకు ఉడకనివ్వండి. మన తాలికల పాయసం అనేది చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికించేసుకున్న దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలని 2 కప్పుల వరకు యాడ్ చేసుకోండి. పాలు అనేది స్టవ్ పైన ఉన్నప్పుడే యాడ్ చేసామంటే పాలు విరిగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే పాలని యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఈ తాలికల పాయసంలో పాలు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత యాడ్ చేస్తున్నాను కదా. మీరు కావాలైతే తాలికల పాయసంలో పాలు అనేది ముందుగానే యాడ్ చేసేసుకొని తాలికలు చక్కగా ఉడికించేసుకున్న తర్వాత బెల్లాన్ని సపరేట్గా కరిగించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దాన్నైనా ఫిల్టర్ చేసేసి తీసుకోవచ్చు. బెల్లము లేదంటే పాలల్లో ఏదో ఒకటి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. అప్పుడే మన పాల తాలికల పాయసంలో పాలు విరిగిపోకుండా వస్తాయి. ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తాలికల పాయసాన్ని బౌల్లోకి వేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మరెంతో టేస్టీగా ఉండే వినాయక చవితి స్పెషల్ పాల తాలికల పాయసం రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి వినాయక చవితి రోజున దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మన నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసం. దీనికోసం ఆల్రెడీ తాలికల్ని ప్రిపేర్ చేసుకొని ఆల్రెడీ హాఫ్ పిండిని తీసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకోండి. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా బాల్స్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఈ బాల్స్ అనేవి మీ ఇష్టం అనమాట, ఇంకాస్త పెద్దగా కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇవి త్వరగా ఉడుకుతాయి అన్నట్టు చిన్నగానే ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బాల్స్ కింద ప్రిపేర్ చేసుకొని రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అంతా పిండితో కానీ బాల్స్ కింద ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఈ విధంగా అన్ని ఉండ్రాళ్ళని కానీ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మిక్సింగ్ బౌల్ని తీసుకొని పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టేసుకోండి. ఒక అరగంట తర్వాత చూసుకున్నట్లయితే పెసరపప్పు చక్కగా నానిపోయింది కదా. ఇలా నానబెట్టుకున్న ఈ పెసరపప్పులో నుంచి వాటర్ని వంపేసుకొని పెసరపప్పును మాత్రం ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పెసరపప్పు బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించేసి తీసుకోండి. నేను ఇక్కడ పెసరపప్పును తీసుకున్నాను కదా, మీరు ఆ ప్లేస్లో కావాలంటే పచ్చిశనగపప్పునైనా తీసుకోవచ్చు. పచ్చిశనగపప్పు అయితే కొద్దిగా క్వాంటిటీని తగ్గించేసి వేసుకోండి. పెసరపప్పుని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా ఉడికించేసి తీసుకోండి. పైన ఏదైతే నురుగ వస్తుందో ఆ నురుగును కానీ రిమూవ్ చేసేసేయండి. చూసారు కదా, పెసరపప్పు చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికించేసుకున్న దీంట్లో ముందుగా మనము రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉండ్రాళ్ళని వేసేసుకోండి. మీరు ఈ ప్రాసెస్ అంతా చేసుకునే వరకు ఉండ్రాళ్ళ పైన ఏవైనా క్లాత్ని కానీ లేదంటే ఏమన్నా క్యాప్ని కానీ పెట్టేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఒకవేళ అట్లాగే వదిలేసినట్లయితే ఉండ్రాళ్ళు కొద్దిగా గట్టిగా అయిపోతాయి.
ఇలా యాడ్ చేసుకున్న ఉండ్రాళ్ళు పూర్తిగా కుక్ అయ్యే వరకు ఫ్లేమ్ని మీడియం టు లోలోనే పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండ్రాళ్ళు చక్కగా ఉడికే వరకు ఉడికించేసి తీసుకోండి. ఒక 7 మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే ఉండ్రాళ్ళని ఒకసారి చెక్ చేసి చూసుకోండి. ఈ విధంగా చెక్ చేసి చూసుకుంటే లోపల పచ్చితనం అనేది ఏమాత్రం లేదు కదా, అంటే మన ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. బెల్లం మొత్తం బాగా కరిగిపోయేసి ఈ ఉండ్రాళ్ళకి అలాగే పెసరపప్పుకి పట్టే వరకు ఉడికించుకోండి. మన ఉండ్రాళ్ళ పాయసం చిక్కగా రావడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 స్పూన్ వరకు బియ్యం పిండిని తీసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఉండ్రాళ్ళ పాయసంలో బెల్లం మొత్తం కరిగిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బియ్యం వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒకేసారి కనుక యాడ్ చేసుకున్నట్లయితే కాస్త గడ్డగట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఉడికించేసుకున్న దీంట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 కప్పుల వరకు ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే పాలని యాడ్ చేసుకోవాలి, లేకపోతే పాలు అనేది విరిగిపోతాయి. నేను వచ్చేసి ఈ ఉండ్రాళ్ళ పాయసంలో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పాలని యాడ్ చేస్తున్నాను కదా. మీరు కావాలైతే పాలల్లో ముందుగానే ఉండ్రాళ్ళని ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని కరిగించుకొని ఆ వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. రెండిట్లో ఏదో ఒకటి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత, అప్పుడే పాలు అనేది విరిగిపోవు. ఇప్పుడు ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని మీరు ఈ వినాయక చవితి రోజున తప్పకుండా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. చూసారు కదా ఫ్రెండ్స్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన 5 రకాల ప్రసాదాలని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామో. వినాయక చవితి పండుగ రోజు అందరూ హడావిడిగా ఉంటారు కదా, ఆ టైంలో ఈ ప్రసాదాలు ప్లాన్ చేసుకొని చూడండి. చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే టైం సేవింగ్ రెసిపీస్ అనే చెప్పచ్చు. అంత టేస్టీగాను ఉంటాయి, అలాగే క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ 5 రకాల ప్రసాదాలు కానీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.